అయినటువంటి ప్రొఫెసర్లు రోడ్డు మీద వచ్చి తమ నిరసన చెప్తుంటే కూడా ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కుమార్ గారు ఏమి నీరో చక్రవర్తికి ఏం పట్టనట్టుగా మొత్తం తన వ్యవస్థను తన గుప్పిట్లో పెట్టుకొని తన సొంత ఇల్లు అనుకుంటున్నాడు. నీది సొంత ఇల్లు కాదు, మూడేళ్ళ ఇల్లే. మూడేళ్లలో నువ్వు మంచిగా చేయకపోతే మధ్యనే పోతుంది ఇల్లు ఖాళీ చేసి. ఎందుకంటే ఇప్పటి వరకు ఓ గౌరవంతో నేను చూస్తున్నాను, మన జాతి బిడ్డ మనం పోరాడి పోరాడి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు వైస్ ఛాన్సలర్ పదవులు ఇవ్వాలి, ఉన్నత పదవులు ఇవ్వాలని కొట్లాడినటువంటి యుద్ధ వీరులం మనం. ఆ విధంగా ఆ క్రమంలో మీకు వచ్చింది, నీకున్న మెరిట్ ప్రకారం రాలేదు అది. మన జాతి దృక్పథంతో ఈ వర్గాలకు బాబాసాహెబ్ అంబేద్కర్ హక్కుల ప్రసాదించిన హక్కుల ప్రకారం నీకు ఇది వచ్చింది. దీన్ని అడ్డం పెట్టుకొని మొత్తం దుర్వినియోగం చేస్తున్నావు. అందుకే నీ వెంటనే యూనివర్సిటీని ఎట్లా డెవలప్ చేయాలి, ఫెకల్టీని ఎట్లా డెవలప్ చేయాలి, స్టాండర్డ్స్ విద్యా ప్రమాణాలు ఎట్లా పెంచాలి, కొత్త కొత్త కోర్సులు ఎట్లా పెట్టాలి, ఎట్లా అప్డేట్ చేయాలి, హాస్టళ్ళు కూలిపోయినకే సిద్ధంగా ఉన్నాయి, కొట్టాలన్నింటినీ మార్చి అప్డేట్గా హాస్టళ్ళు ఎట్లా నిర్మించాలి. మొన్న కాక మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఉస్మానియా యూనివర్సిటీని డెవలప్ చేయాలని ఓపెన్గా 1000 కోట్లు ఇస్తానని చెప్పి ప్రకటించారు. అది ఒక చరిత్రాత్మకమైనటువంటి సంఘటన. దాన్ని ఆసరాగా తీసుకొని ఇంకా బాగా డెవలప్ చేయాలనే ఆలోచన నీకు రావాలి. ఎట్లా చేయాలి? ముఖ్యమంత్రి గారు మంచి మూడ్లు ఉన్నాడు, యూనివర్సిటీని డెవలప్ చేద్దామని అనుకుంటున్నాడు. దీన్ని బేస్గా తీసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని యూనివర్సిటీని ప్రపంచంలోనే ఒక గొప్ప యూనివర్సిటీగా, ఉస్మానియా యూనివర్సిటీ దేశంలో కాదు ప్రపంచంలోనే పేరుగాంచినటువంటి యూనివర్సిటీ. ఇట్లాంటి యూనివర్సిటీని మీరు చేతుల్లో పెట్టుకొని మీరు దీన్ని భ్రష్టు పట్టిస్తే విద్యార్థులు అంతా తిరగబడతారు. నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన, లా కాలేజ్ ప్రెసిడెంట్ ఉన్నా 80-82లో. అప్పుడు వీసీలు ఆ 75 నుంచి కూడా నేను ఉస్మానియానే చదివిన. అప్పుడు ఇంతమంది వీసీలను చూస్తున్నా, ఏ ఒక్క వీసీ ఇట్లా చేయలే. ఇట్లా చేస్తుంటే ఎట్లయితుందంటే ఈ కింది వర్గాలకు యూనివర్సిటీ ఇస్తే భ్రష్టు పట్టిస్తున్నారు, చెడ్డ పేరు తెస్తున్నారని చెప్పి మాకు అనిపిస్తుంది. కొట్లాడాలి నా ఇస్తుంటే ఈ పద్ధతులకు అని చెప్పి అప్పుడప్పుడు అనిపిస్తుంది. కాబట్టి వీసీ వెంటనే తన వైఖరి మార్చుకోవాలి. వెంటనే ఏం గొంతెమ్మ కోరికలు కోరుతున్నారా, లేకపోతే నీ వీసీ పదవి అడుగుతున్నారా వీళ్ళంతా? వీళ్ళు అడిగేది న్యాయమైనటువంటి 47 మందిని ఏ విధంగా రిజెక్ట్ చేస్తావు నువ్వు? ఏ గ్రౌండ్ మీద రిజెక్ట్ చేస్తావు? ఏమైనా అర్థం ఉందా? అరే అందరికీ ఏమైనా చిన్న చిన్నవి ఉంటే సర్దుబాటు చేసి అందరికీ ఇవ్వడము. ఇంకా ఇప్పుడు దాదాపు యూనివర్సిటీలో 1800 టీచింగ్ ఫ్యాకల్టీ వేకెన్సీలు ఖాళీగా ఉన్నాయి. వాటిని ఎట్లా భర్తీ చేద్దాం, ఎంత త్వరగా భర్తీ చేద్దాం అనే ఆలోచన లేనే లేదు. కేవలం కచ్చగట్టి తన చేతున్న ఆయుధాన్ని తన ప్రత్యర్థుల మీద తన పగ తీర్చుకోవడానికి దాన్ని వాడుకుంటున్నావు. ఇది సరైన పద్ధతి కాదు. ఏ వర్గాలైతే నీకు మద్దతుగా నిలవాలనుకునేవో ఆ వర్గాలే నీకు తిరుగుబాటు చేస్తున్నాయి. ఈరోజు మా వీసీ ఉండాలి, మా దళితుడు వీసీ ఉండాలి, మా బీసీ వీసీ ఉండాలని కొట్లాడుతున్నాం మేము. అటువంటి వర్గాలను మేమే తిరుగుబాటు చేస్తున్నామంటే నీ పరిస్థితి, నీకు రక్షణ ఎవరుంటారు? అధికార పక్షము ఎవరైనా మంచిగా చేస్తుంటే లైక్ చేస్తాడు. ముఖ్యమంత్రికి చెడ్డ పేరు తెస్తుంటే ముఖ్యమంత్రి రేపు నిన్ను పీకి పడేస్తాడు, ఉరుకుడే ఉరకాలి. ఆ విధంగా ఉంటుంది పరిస్థితి. అందుకే నీవు వైఖరి మార్చుకోకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఏర్పడతాయి. వేలాది మంది ప్రజలు, విద్యార్థులతోటి ముట్టడి చేసి నిన్ను పంపించే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రపంచంలో చూస్తున్నాం, ఒక్కొక్క దేశంలో, నేపాల్లో, శ్రీలంకలో నువ్వే ముఖ్యమంత్రి కావు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావు, ప్రధానమంత్రి పోస్టు కాదు, వైస్ ఛాన్సలర్ పోస్టు. అందుకు ప్రజలు, విద్యార్థులు తిరుగుబాటు చేస్తే బాగో బాగో తప్ప ఇంకోటి ఉండదు నీకు అని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఆ పరిస్థితి రాకముందే నీకేం క్యాజువల్గా హెచ్చరిస్తలేం, సీరియస్గానే హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే దేశంలో ఎక్కడ లేని ఉద్యమాలు చేసినాం మేము. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ వాదం ఉన్నదంటే మన యొక్క తీవ్ర పోరాటం. దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలుగు రాష్ట్రాల లోపల బీసీ వాదము, దళితవాదం ఉన్నదంటే అనేక సమరశీల పోరాటాలు చేసినందువల్లనే ఇది వచ్చింది. దేశంలో ఎక్కడ లేని విధంగా ఈరోజు మన రాష్ట్రంలో సమాజంలో మౌలికమైన సంస్కరణలు జరిగాయి. అంటే ప్రొఫెసర్లు ఉన్నారు, మీకు కూడా గుర్తు చేయాలి. అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో సమాజంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చాం. ఏదో క్యాజువల్ పదవుల కోసం, అధికారం కోసమే కొట్లాడలేదు, సమాజంలో మార్పు రావాలని కొట్లాడాం. ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ఎస్సీ, ఎస్టీ, బీసీలు చదువుకోవాలని కొట్లాడినాం. అది అన్నిటికీ పునాది ఎక్కడ? ఉస్మానియా గడ్డ హాస్టల్ ఈ 52 నెంబర్. ఎప్పుడో 75 నుంచి పోరాటం చేసినాం. పోరాటం చేసి అందరికి హాస్టల్ పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, అదే గురుకులాలు పెట్టాలి,
కొంచెం ఇంకా.
హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి, పేద కులాలందరూ చదువుకోవాలని అనేకమైన సమరశీల పోరాటాలు చేశాం. 77, 78లో ఎసుడి పోరాటాలు చేశామంటే ముఖ్యమంత్రులు, మంత్రులను గెరావు చేశాం. అయినా హాస్టల్ పెట్టడానికి ముందుకు రాలేదు, స్కాలర్షిప్లు ఇవ్వడానికి ముందుకు రాలేదు. అప్పుడు ఏం చేసినాము? 2000 మంది ఉస్మానియా యూనివర్సిటీలో గెదర్ చేసి బస్సులు హైజాక్ చేసుకొని 1978 సెప్టెంబర్ 27 నాడు 2000 మందితోటి రాళ్ళు తీసుకుపోయి, బ్యాగులల్లో జేబులల్లో రాళ్ళు తీసుకుపోయి డైరెక్ట్ అసెంబ్లీ గేట్ కాడ దిగి గేట్ దొమ్ముకొని.